హలో అండి, welcome to Mee Radha channel. Day 2 in Vizag post చేయడానికి నాకైతే ఇన్ని డేస్ పట్టింది. ఆ వీడియోస్ కూడా నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను, ఏమనుకోవద్దు.
బయటకు
నేను జాను రెడీ పోయాం.
రెడీ అయిపోయాం.
రెడీ అయిపోయాం.
బయటికి వెళ్తున్నాం. ఇవాళ మార్నింగ్ బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం పడింది, అందుకని వెళ్ళలేదు.
వర్షం ఉంది చాలా చాలా.
అది అందుకనే. సో ఇప్పుడు టైం 10 అయ్యింది. సో ఇప్పుడు బయటకు వెళ్తున్నాం అనమాట. మళ్ళీ నైట్కి నా try.
Bye. I mean hi.
ఆబ్వియస్గా మేమైతే ఫస్ట్ ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాం, ఎందుకంటే ఇంకా ఏం ప్లాన్ చేయలేదు.
तो है बीच। फिर उधर क्यों लेके जा रही हो?
बोल रही है।
फिर बना वीडियो, बना वीडियो।
हूँ पानी में।
2 दिन हो जाएगा तो डिलीट करके रखेगा, फिर बोलते हो।
तो करता हूँ। करता हूँ डिलीट।
फिर फायदा क्या है?
फायदा।
ఆ టైంలో ఒంట్లో బాగోక నాకైతే ఫుల్ ఇరిటేషన్గా ఉంది. సంతు ఏం చెప్తున్నా, ఇక్కడ నేను సంతుతో గొడవ పడుతున్నా అనమాట. సంతు ఏమో వీడియో తీ వీడియో తీ అంటా ఉన్నారు. నేనేమో ఎందుకు వీడియో తీ తీ అంటావు, 2 రోజులు అయ్యాక ఎట్లాగో డిలీట్ చేసేస్తావు కదా, ఊరికే విసిగించుకో అని చెప్పేసి ఇంకా సంతుతో నేను గొడవ పడుతున్నా అనమాట. ఇక్కడ ఇవన్నీ చూసి జాను అదిగో సాగర్ కన్యుడు అని చెప్పి నవ్విస్తా ఉన్నారు. బీచ్ అలల సౌండ్ భలే సూదింగ్గా ఉండిద్ది కదా, నాకైతే భలే ఇష్టం, సంతుకు కూడా చాలా ఇష్టం. అందుకే మాకు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు ఈ మధ్య వైజాగ్కే ఎక్కువగా వస్తున్నాం మేము. బీచ్ని చూస్తూ మాట్లాడుకున్నట్టు ఒక వీడియో తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. కానీ నాకేమో ఒక పక్క టెన్షను, అటువైపు తిరుగున్నాం కదా మళ్ళీ ఎక్కడ నా ఫోన్ ఎవరన్నా లేపేస్తారా అని చెప్పేసి. ఇక్కడ సంతు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు. అది నార్మల్గా కొంతమంది వీడియోస్ పెడతారు కదా ఇట్లా నవ్వుకుంటూ అది చూడు ఇది చూడు అని, సో మేము కూడా అదే యాక్టింగ్ చేస్తాం అనమాట. కానీ నేనైతే పద్దాకా చూసుకుంటానే ఉన్నాను. నాకేమో ఫుల్ జలుబు, అసలు చాలా నీరసంగా ఉంది. ఎక్కడికి రావాలని లేదు, కాకపోతే వెకేషన్కి వచ్చి ఇంకా హోటల్ రూమ్లో కూర్చుంటే బాగోదు కదా అని చెప్పి ఇంకా.
चेक तो कर लो साले। बहुत ही ज़्यादा तेज़ लहर।
हमको ले लो उसको क्यों देता है?
हाँ, और ये क्या जल पड़ा। और ये चढ़ाई चढ़ने वाले हैं अभी फ़िलहाल। काफ़ी ज़्यादा हाइट है और चैलेंजेस उससे ज़्यादा बड़े। और हमें ये हाईवे मिल गया और ये हमें गाड़ी भी मिल गई। चलो फटाफट GTA San Andreas की तरह इसको अनलॉक करते हैं और फटाफट चलते हैं। वाह क्या बात है, चाबी इसमें मिली हुई है।
चाबी छोड़ के आया क्या?
यस चलो।
ఏదో మ్యాన్ వర్సెస్ వైల్డ్‌లో ఉన్నట్టు ఫీల్ అయిపోతున్నాడు మా సంతు. నాతో తిట్లు తినడం అంటే ఎంత ఇష్టమో సంతుకి. బండికి కీస్ వదిలేసి వచ్చేసానని చెప్పి అన్నారు. ఇంక నేనేమో తిట్టడం స్టార్ట్ చేసేసాను. నా తిట్టడం మొత్తం అయిపోయాక అప్పుడు చెప్తున్నారు, ఊరికే అన్నాను ఏమి కీస్ వదిలేసి రాలేదు అని చెప్పేసి. ఇక్కడ కేక్ తినడానికి రావడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు కూడా ఇక్కడే తిన్నామన్నమాట 3 టైమ్స్. సో అందుకనే 4th time వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇక్కడికే వచ్చాము కేక్ తినడానికి. ఇగ్నోర్ my face, అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. చాలా నీరసంగా ఉండడం వల్ల రోజంతా అట్లా డల్గానే ఉన్నాను నేను.
क्या हुआ?
तुम पिया था कभी?
हाँ, मैं तो बहुत पीता था।
ये तो ग्रेप जूस है।
Red Bull gives you wings అంటారు, విన్నారా ఎప్పుడైనా మీరు? సో ఎప్పటి నుండో ట్రై చేద్దాం అనుకున్నా కానీ ఎప్పుడూ ఆ ఛాన్స్ రాలేదు. సో అప్పుడు కేక్స్ తిన్నప్పుడు ఎట్లాగో కూల్ డ్రింక్ తాగాలి కదా అని కూల్ డ్రింక్ తీసుకుంటూ ఉంటే రెడ్ బుల్ కనిపించింది. సంతూని అడిగా ఎప్పుడైనా నువ్వు తాగావంటే లేదు అన్నాడు. సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసామన్నమాట. సేమ్ గ్రేప్ జ్యూస్ లాగే ఉంది, అంత స్పెషల్ ఏం లేదు, బట్ ఓకే బాగానే ఉంది.
Happy birthday to you, happy birthday to you.
Correct. Happy birthday Santosha.
Santhu birthday కోసమే ఈ వెకేషన్ ప్లాన్ చేసా, కానీ అసలు విషెస్ చెప్పడమే కానీ కేక్ కూడా కట్ చేయించలేదు. తినేసిన తర్వాత నేను సంతు అయితే ర్యాండమ్గా ఇంకా స్టార్ట్ అయిపోయాము బయటికి. వచ్చిన ప్రతిసారి ఒక్క సైడే మేము ఎక్స్ప్లోర్ చేసాము. ఇటువైపు ఆ పోర్టు అవి ఉన్న సైడ్ అయితే మేము ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట. కానీ ఇవాళ అనుకోకుండా అటు తిరిగాము. ఊరికే అసలు అటు ఏముండుద్దో అలా తిరిగేసి చూసేసి వద్దాము, ఏమన్నా తినేసి అన్నట్టు బయలుదేరాము. Then we found this and ఇది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అసలు డెస్టినేషన్ ఏం ఫిక్స్ అవ్వకపోయినా కూడా మేము ఇలా వెళ్ళడం వల్ల వైజాగ్లో ఫేమస్ అయిన ఒక చర్చ్కి అయితే వచ్చేసాము. ఇనీషియల్గా అయితే అసలు ఏం ఐడియా లేదు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పేసి. జస్ట్ బైక్స్ వెళ్తున్నాయి కదా అని చెప్పేసి పైన ఏముందో చూద్దాం అన్నట్టు వెళ్తూ ఉన్నాము. అలా పైకి వెళ్తుంటే అవి యేసుక్రీస్తు సింబల్స్ అవన్నీ కనిపించినాయి. సో అప్పుడు ఫిక్స్ అయ్యాం, ఓకే ఇది చర్చ్ అని. Then నేను గూగుల్లో చూసాను అనమాట, అప్పుడు అర్థమైంది ఇది ఫేమస్ అని చెప్పేసి. బట్ వ్యూ అయితే ఎంత బాగుందంటే అబ్బా అసలు చెప్పలేను. వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో? ఊరికే హైప్ అయితే ఏమి ఇవ్వట్లేదు, నిజంగానే చాలా బాగుంది. ఇప్పుడు ఏదో ఫోన్లో చూస్తే మీకు అంత అర్థం కాదు, బట్ నెక్స్ట్ టైం వైజాగ్ వెళ్తే మాత్రం ఇక్కడ ఈ ప్లేస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుండింది.
वो देखना स्नेक
पकड़ता है
ऊपर आएगा वो।
ये ऊपर नहीं आएगा।
बट ये स्नेक इतना ज़्यादा वो नहीं है। हाँ। वो बाय मिस्टेकली इधर आ गया गलती से।
हाँ, ये देखो, ये सारा पौधा है तो वो
अरे बिल्डिंग पे ऊपर आ गया ना।
అలా నుంచొని వ్యూ ఎంజాయ్ చేస్తూ ఉంటే సంతు నాకు చూపించాడనమాట, అక్కడ పాము పిల్ల ఉంది అని చెప్పి. ఇంకా ఫోన్ తీసుకొని దాన్ని జూమ్ చేసి మరి దానికి ఈ ఫీచర్స్ ఉన్నాయి, ఈ కలర్ ఉన్నాయి అని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నాడు.
नागमणि है उसके साथ, जाना नागमणि है। देखो ये स्कूटी बहुत यूनिक है। आते वक्त आपको पेट्रोल पे आना है, जाते वक्त ये इलेक्ट्रिकल पे जाती है।
हाँ।
देखो साउंड ही नहीं कर रही है, है ना? अच्छा है ना?
కిందకి వెళ్తూ ఉన్నప్పుడైతే ఇంకా మనం ఇంజన్ స్టార్ట్ చేయాల్సిన పని కూడా లేదు. స్లోప్ కిందకి ఉంది కాబట్టి దానంతటా అదే వెళ్ళిపోతూ ఉంది. భలే అనిపించింది.
हाँ भाई, वो भी जा सकता है। आज फिश खा ले फिर।
हाँ।
పీతలు.
ठीक है,
इधर फ्रेश फ्रेश मिलता है। और स्ट्राइट जाना है, स्ट्राइट जाना
स्ट्राइट है।
నెక్స్ట్ అయితే పోర్ట్కి వచ్చాము. నేను రావడం అయితే ఇది ఫస్ట్ టైమే, సంతుకు కూడా ఫస్ట్ టైమే అంట. ఇంకా లోపలికి స్కూటీ కూడా తీసుకొని వెళ్ళిపోవచ్చు కాబట్టి ఇంకా స్కూటీ వేసుకొని అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాము మేము. నాకేమో ఎండు రొయ్యలు అంటే భలే ఇష్టం, తీసుకోవాలనిపించింది. బట్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేవన్నమాట. నేనేమో హైదరాబాద్ వెళ్ళాలి ఇవాళ నైట్. సంతూకి పోనీ సంతూకి ఇచ్చి పంపిద్దామంటే సంతూకి రేపు మార్నింగ్ ఏమో ఫ్లైట్. సో ఫ్లైట్లో స్మెల్ వస్తే చాలా వరస్ట్గా ఉండేది కదా, సో ఇంకా అందుకనే తీసుకోలేదు. నాకేమో ఇక్కడ ఢిల్లీలో ఎక్కడా కనిపించవు ఈ ఎండు రొయ్యలు. ఎండు చేపలు అయితే కనిపిస్తాయి కానీ ఎండు రొయ్యలు కనిపించవు. కానీ ఇంకేం చేస్తాం, ఇంక తీసుకోలేదు. అట్లా చూస్తా వెళ్ళాము, భలే అనిపించింది. ఫస్ట్ టైం ఇట్లా ఇన్ని చేపల్ని రొయ్యల్ని ఒక్కసారి అలా చూడడం అండ్ ఇటు బోట్స్ ఇవన్నీ చూడడం భలే అనిపించింది. ఈ భలే అనిపించింది వర్డ్ మాత్రం నేను భలేగా యూజ్ చేస్తున్నట్టున్నాను కదా.
बट ये देखो ना, अंदर तक दिख रही है, देखो रेड ऑफ दिख रही है नीचे।
ये देखो संतू, वो वाला।
रूट्स।
जाओ फोटो लेता हूँ इधर, अच्छा लगेगा। ऐसा वाला में ले लो ना।
పోర్ట్ లోపల బోటింగ్ కూడా చేపిస్తారంట. పర్ హెడ్ 250 రూపీస్. మేము వెళ్ళిన టైంకేమో 10 మినిట్స్లో వస్తారు వస్తారు అని చెప్పి చాలాసేపు వెయిట్ చేయించారు కానీ రాలేదు. ఇంకా సర్లే బోటింగ్ ఆల్రెడీ రిషికొండ బీచ్లో చేసాం కదా అని ఇంకా మేమైతే పోర్ట్ నుండి రిటర్న్ అయిపోయాము. పోర్ట్ నుండి ఇంకా హోటల్కి రిటర్న్ అవుతా ఉన్నాము. ఈ లోపు హెచ్ఆర్ నుండి కాల్ వచ్చింది. నేను యాక్చువల్లీ సిక్ లీవ్స్ ఉన్నాయని చెప్పి అవి యూజ్ చేసుకున్నా. దానికి తోడు ఇంకా ఎక్కువ లీవ్స్ పెట్టడం వల్ల అది శాండ్విచ్ లీవ్ అయ్యింది. సో ఆవిడేమో ఇది మెడికల్ ప్రిస్క్రిప్షన్ పెట్టమందనమాట. సో ఇంకా ఆ టెన్షన్లో ఇంకా వీడియోస్ ఏమీ రికార్డ్ చేయలేదు. ఇంకా అప్పటికప్పుడు మా మరిదిని పంపించి ఒక 500 డాక్టర్కి ఇచ్చి ఇంకా Fake ప్రిస్క్రిప్షన్ అయితే ప్రిపేర్ చేయించాము. ఏం చేస్తాం, అవసరానికి అప్పుడప్పుడు అలా అబద్ధాలు చెప్పాల్సి వస్తూ ఉండిద్ది. It's okay, fine. అన్ఫార్చునేట్గా నా ట్రైన్ టికెట్ అయితే కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా జనరల్కే వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయ్యాను. సంతు నన్ను రైల్వే స్టేషన్ దగ్గరికి డ్రాప్ చేస్తూనే ఇంకా రెంట్కి తీసుకున్న స్కూటీ కూడా ఇచ్చేశారు. లక్కీగా జనరల్లో అయితే నాకు సీట్ దొరికింది, ఖాళీగానే ఉండింది. నన్ను ట్రైన్ ఎక్కిచ్చేసి ఇంకా సంతు అయితే హోటల్కి వెళ్ళిపోయారు. తనకి నెక్స్ట్ డే ఫ్లైట్. నేను హైదరాబాద్కి, సంతు ఢిల్లీకి ట్రిప్ అయితే అలా ఎండ్ అయింది. మా ఈ వైజాగ్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకొని కమెంట్ కూడా చేసేసేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.